హాయ్ అండి, welcome to my channel. నేను నార్మల్ ప్యాంట్ కటింగ్ వీడియో చేస్తున్నాను అండి. కటింగ్ వీడియో, ప్యాంటు ఎలా కట్ చేయాలన్నది. ఇలా నేను హాది ప్యాంట్ తీసుకున్నానండి. ఫస్ట్ మనం పొడవు చూసుకోవాలి. 33.5 వచ్చిందండి. ఇది తీసుకోకూడదండి. ఇది మనం సపరేట్గా కట్ చేసుకొని అటాచ్ చేసుకోవాలి. ఇది 33.5 వచ్చిందండి. దానికి మనం కింద 2 ఇంచెస్ బెల్ట్ కుట్టుకుంటాం కదండి, ఇలాగా ఫోల్డ్ చేసి కుట్టుకోవడం కోసం 2 ఇంచెస్. పైన మనం ఈ క్లాత్ అటాచ్ చేస్తాం కదండి, సో ఖర్చు వాటికి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని 33.5 3 ఇంచెస్ అండి, 36.5 ఇంచెస్ పెట్టుకోవాలి మనం. సో ఇది స్ట్రైట్గా ఉండడం కోసం మనం ఒక గీత గీసుకొని ఇక్కడ నుంచి చెక్ చేసుకోవాలండి. ఫస్ట్ మనం 2 ఇంచెస్ అనేవి మార్జిన్ చేసేసుకోవాలి. ఇక్కడ 2 ఇంచెస్ ఇలా స్ట్రైట్గా ఒక గీత గీసేసుకోవాలి. ఇక్కడ నుంచి 33.5 ఇంటూ 1 ఇంచ్ 34.5, 34.5 పెట్టుకోవాలండి పొడవు అనేది 34.5. మనం ఇక్కడ ఒక స్ట్రైట్గా ఒక గీత గీసేసుకోవాలి. ఇక్కడ కాలు లూజ్ ఎంత ఉన్నది అన్నది చెక్ చేసుకోవాలండి. 6.5 ఉంది. 6 అయితే సరిపోద్దండి. 6.5 1 ఇంచ్ 6 6.5 అండి. 6.5 ఆరైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. అండ్ 1 ఇంచు కుట్లకి ఎక్స్ట్రా ఖర్చు కోసం అండి 1 ఇంచ్ ఇక్కడ. మనం ఇప్పుడు కిస్తా పొడవు చూసుకోవాలండి. ఇది ఉంది కదా, సో దీని పొడవు ఎంత ఉన్నది అనేది చూసుకోవాలి మనం. 8.75 ఉందండి. మనకి 8.75 వచ్చింది కదండి. దానికి 1.5 ఇంచు ఖర్చులకి ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. 9 8.75కి 1.5 ఇంచ్ అంటే 10.25 వస్తుందండి. మనం ఈ చివరిన 10.25 పెట్టుకోవాలి.
చివరి వరకు స్ట్రైట్గా గీసేసుకోండి. ఇవి చూసుకోవాలండి, మీకు క్రాస్గా ఉన్నాయి చూసారా. సారీ అండి మర్చిపోయాను. అండ్ ఫోల్డింగ్ ఉన్న వైపు, ఫోల్డింగ్ ఉన్నది మన వైపు పెట్టుకోవాలి. ఇలాగా ఓపెన్స్ ఉన్నవన్నవి ఆపోజిట్ వైపు పెట్టుకోవాలి. మనం ఇలా గీత గీసుకోవాలండి, ఎందుకంటే మనకి క్రాస్గా ఉంది కదా. సో అందుకు మనం ఇక్కడ నుంచి 1.5 ఇంచు లోపలికి మార్జిన్ చేసుకోవాలి. మార్జిన్ చేసుకొని మనం దీన్ని స్ట్రైట్గా గీసేసుకోవాలండి. ఇది మనం రౌండ్గా తీసుకోవాలి. మనం దీన్ని ఇలా కలిపేసుకుంటే సరిపోతుందండి. అలాగండి మనకి ఇలా కొంచెం కర్వ్ లాగా తీసుకోవాలంటే ఇలా తీసుకోవచ్చండి, అది మన చాయిస్. అంతేండి. ప్యాంటు కటింగ్ ప్యాంటు ఇలాగండి. పైన ఈ క్లాత్ కట్ చేసుకోవాలి కదండి. ఇది మనం ఇక్కడ ఈ ప్లేస్లో కట్ చేసుకుందాం. సో ఇది ఇప్పుడు మనం కట్ చేసేసుకోవడమేనండి. కట్ చేసేసుకున్నానండి. మనం ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకుంటాం కదండి. సో అందుకు ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టుకోవాలి మనం, ఎందుకంటే ఫిల్స్ సైడ్ వస్తాయి కాబట్టి ప్యాంట్కి. సో అలాగా మనం బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ ఫిల్స్ పెట్టుకోవచ్చు అండి, అది మన చాయిస్. సో ఇది అయిపోయిందండి. పై బెల్ట్ కట్ చేసుకుందాం. ఇలాగా మిగిలిపోయిన క్లాత్ ఉంటుంది కదండి. సో ఇది మనం ఇలాగా 4 ఫోల్డ్ కింద వేసుకోవాలి. సో నాకు అన్ని జాయింట్స్ పడతాయండి 4. సో మనం ఫస్ట్ ఏం చేయాలంటే అండి, ఇలా వేసుకున్న తర్వాత ఈ పొడుగు ఎంత ఉన్నది చూసుకోవాలి. నాకు హైట్ వచ్చిందండి, ఎక్స్ట్రా 2 ఇంచెస్ కలుపుకోవాలి, 10 వస్తుంది. హైట్ 10 అండి.
మనం ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి వెడల్పు ఎంత ఉన్నది అనేది చెక్ చేసుకోవచ్చండి. సో ఇలా మిడిల్లో పెట్టుకొని చెక్ చేసుకోవాలి. సో 12 వచ్చిందండి. దీనికి 1 12, 12.5, 1 ఇంచ్ అండి, 13 వస్తుందండి. ఇలా కింద నుంచి నాకు ఇక్కడ జాయింట్స్ పడతాయండి. సో నేను ఇలా కింద పెట్టుకుంటున్నాను. నాకు జాయింట్స్ పడతాయండి. ఇలాగా నేను ఇలా పెట్టుకున్నాను. ఇలా చూడండి, మనకి హైట్ వచ్చేసి హైట్ 8 వచ్చిందండి. 8కి 2 ఇంచెస్ కలుపుకోవాలి, 10 అంటే మనం ఇక్కడ ఫోల్డ్ చేసుకొని కుట్టుకుంటాం కదండి. ఇక్కడ మనం ఖర్చుకి రెండు జాయింట్కి కలుపుకోవడం కోసం అండి. సో మనకి 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇది మనకి 12.5, ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా వేసుకోవాలండి, 13.5. ఎందుకంటే మనం ఇలా జాయింట్స్ చేసుకుంటాం కదండి. సో వీటికి మనం ఇక్కడ జాయింట్ చేసుకోవడానికి హాఫ్ ఇంచ్ చొప్పున. సో అలాగా ఇలా 10 ఇంచెస్ 13, సారీ అండి ఇది 12 వచ్చింది. సో నేను ఇలా 12 1 ఇంచ్ 13 వస్తుంది. సో నాకు ఇక్కడ తక్కువ అయిందని ఇక్కడ క్లాత్ తీసుకొని ఇక్కడ కట్ చేసుకున్నానండి. ఇలా బాక్స్లా అటాచ్ చేసుకొని మనం ఇలా కట్ చేసేసుకోవడమేనండి. అంతే అండి. ఇవి వీడియో సింగిల్ పీసెస్ కింద వస్తున్నాయండి. నాకు ఒక జాయింట్స్ విడివిడి పీసెస్ ఇలా మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు చూపిస్తానండి. ఈ 4 పీసెస్. ఇది ప్యాంట్ కటింగ్ అంతేనండి. ఇక్కడ మనం స్ట్రైట్గా క్యాన్వాస్ పేపర్ తీసుకొని అటాచ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంతే అండి కటింగ్ అనేది. మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.